గుప్పెడంత మనసు సీరియల్ ఎవ్వరూ మర్చిపోరు. అందులో మెయిన్ పిల్లర్స్ ఎవరు అంటే రిషి వసు, తర్వాత జగతి, మహేంద్ర గారు. అయితే రిషి వసుకి ఎంత ఇంపార్టెన్స్ అంటూ ఇచ్చారో సీరియల్లో, మహేంద్ర జగతికి కూడా అంతే ఇంపార్టెన్స్ ఇస్తూ సీరియల్ కంటిన్యూ అయింది. అయితే యాక్చువల్గా నిజానికి రిషి వసు మధ్య అనేక చిన్న చిన్న గొడవలు రావడం, మిస్అండర్స్టాండింగ్స్ రావడం, మళ్ళీ కలవడం ఈ రకంగా ఉంటుంది. అదే కాదు, మహేంద్ర జగతి మధ్య కూడా అదే విధంగా ఉంటుంది. ఎందుకు అంటే మహేంద్ర లైఫ్లో ఒక పెద్ద ఇష్యూ జరిగి జగతి తనకు దూరంగా వెళ్ళిపోయింది. వచ్చిన తర్వాత కూడా తన లైఫ్ సాఫీగా సాగదు. తన ఇంట్లో ఉండడమా, మానేయడమా, విడిగా ఉండడమా, భార్య అయినా కూడా భార్య అని చెప్పుకోవడానికి లేకుండా అలాంటి సిచ్యువేషన్స్ వాళ్ళ లైఫ్లో కూడా ఉంటాయి. సో వాళ్ళని వీళ్ళని అంటే రిషి వసుని మహేంద్ర జగతిని కంపేర్ చేస్తూ ఒక పిక్స్ పెట్టారు. అంతేకాకుండా షోల్లో కూడా వీళ్ళిద్దరు చేసిన డ్యాన్స్ పెర్ఫార్మెన్స్, వాళ్ళిద్దరు చేసిన డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ అన్నీ కలిపి గుప్పెడంత మనసు సీరియల్ మెమొరీస్ అంటూ ఈరోజు తమ సోషల్ మీడియా అకౌంట్లో ఫ్యాన్స్ పోస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసింది. ఒక్కసారి గుప్పెడంత మనసు సీరియల్ రీకాల్ చేసుకుందాం. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.